అందరికీ hi, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను ఇక్కడ చెట్ల కింద ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టాను కదా, అవి నేను మళ్ళీ ప్లేస్ మార్చేస్తున్నాను. అవి ఎందుకు ఏంటని వీడియోలో చూపిస్తాను, చూసాయండి. అలాగే ఈ సమ్మర్లో మా గార్డెన్లో ఎక్కువ మిల్లీ బగ్స్ వస్తున్నాయి. ఒకదానికి కాదు, ప్రతి మొక్కకి వస్తున్నాయి. మిల్లీ బగ్స్ నివారణ గురించి చాలామంది చాలా చెప్పారు. నేను చాలా చిట్కాలు పాటిస్తున్నాను, అయినా కూడా కంట్రోల్ అవ్వట్లేదు. ఎందుకు అంటే గార్డెన్ చాలా పెద్దగా ఉండి పెద్ద పెద్ద చెట్లు కూడా వస్తున్నాయి కాబట్టి కంట్రోల్ చేయలేకపోతున్నాం. అందుకని చెప్పి నేను మొత్తం అన్నీ కట్ చేస్తాను, చాలా మటుకి కట్ చేస్తాను, అవసరం లేని తీసేసాను. ఇంకా రణపాల విపరీతం పెరిగిపోయింది, అది కూడా తీసేసాను ఒకటి నుంచి. ఈ మొక్కలన్నీ పనికిరాని కట్ చేసి మిగతావన్నీ చెట్ల కింద పెట్టిస్తున్నాను అనమాట. మిల్లీ బగ్స్ అంటే చాలామందికి తెలియదు కదా, అది తెలుపు రంగు పురుగు మాట, తెల్లగా ఉంటుంది, గుడ్డు పురుగు అంటారు, పిండి నల్లు అంటారు, మిల్లీ బగ్స్ అంటారు, అలా రకరకాలుగా ఉంటాయి దాని పేర్లు. అదొక రకం పురుగు మాట. నెక్స్ట్ టైం వీడియో పెట్టినప్పుడు అది మీకు దగ్గర నుంచి చూపిస్తాను, అది ఎలా ఉంటుందో. అది మొక్కకంతా పట్టేసి మొత్తం మొక్కలో ఉన్న పచ్చదనం అంతా పీల్చేసుకొని మొక్కను చంపేస్తుంది. దానికి ఎన్ని రకాల మామూలుగా మన ఇంట్లో చిట్కాలు పాటించినా కూడా ఎక్కువ గార్డెన్ మీద కంట్రోల్ చేయడం కష్టంగా ఉంది. ప్రతి సమ్మర్లో వచ్చేస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, ఈ చెట్టు మీద ఇంతకుముందు ఒకసారి పెట్టాను పక్షులు, ఆకుల్లానే పక్షులు ఎన్నో ఉంటాయన్నమాట. ప్రతిరోజు ఉదయం దాని మీద బోల్డ్ పక్షులు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఉదయాన్నే పక్షులు కిలకిలా రావాలి. అదొక పెయింటింగ్ లాగా ఉంటుందన్నమాట. ఆ టేకు చెట్టు ఆకులన్నీ రాలిపోయింది, అది మళ్ళీ చిగుర్లు వచ్చాకని మీకు అది ఎంత అందంగా ఉంటుందో చూపిస్తాను. అప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడు కూడా నాకు ఈ ఇలా ఉండేది చాలా ఇష్టం. పెయింటింగ్స్ అవి ఉంటాయి కదా, అలా ఉంది. ఒక పక్షి ఎగిరింది చూస్తున్నారా? చాలా రకాల గోరలు, గువ్వలు, కాకులు, కొంగలు, పిచ్చుకలు, కోయిళ్ళు, ఇంకా రకరకాల చిలకలు, ఎండ్రింతలు అంటారు కదా, నల్లగా ఉంటాయి అవి. చాలా రకాలు వచ్చి దాని మీద వాళ్తూ ఉంటాయి. ఇక్కడ మాకు పక్కనే ఫామ్ ఉంది కాబట్టి ఫుడ్ కూడా దొరుకుతుంది, వాటర్ కూడా దొరుకుతుంది. ఇంకా అన్నీ ఉన్నాయి, నేనే లేను అన్నట్టు పావురాలు కూడా వచ్చాయి. అవి వాటిని మనం పెంచట్లేదు అనమాట. వాటింతట అవి వచ్చి అక్కడ పట్టు పెట్టడానికి ప్రయత్నం అయితే చేశాయి, కానీ కాకులు అయితే తరిమేశాయి, రానివ్వలేదు. అలా ఒక 10 రోజులు వచ్చి చూసుకొని వెళ్ళిపోయి, ఈ కాకులు మాదే ప్రపంచం అన్నట్టు ఇవే ఉంటాయి అన్నమాట ఇక్కడ. కాకపోతే దీంట్లో మంచి స్వభావం ఏంటంటే, అక్కడ నేను ఫుడ్ పెట్టాను కిందని, అది ఒకటే తినకన్నా అన్నిటిని పిలుస్తోంది. అన్నీ వచ్చాక కలిసి తింటాయి అన్నమాట. చూశారు కదా అది ఎలా పిలుస్తోందో. ఇంకా పట్లు కూడా పెట్టుకుంటున్నాయి. ఆ పొలలు మన పందిరి మీద ఎండిపోయిన పొలలన్నీ తీసుకెళ్తుంది వచ్చి, ఇది పిలుస్తుంది. తర్వాత ఒక 15 కాకులు వచ్చి ఫుడ్ తినేసాయి అన్నమాట. ఇంకా మన మామిడి చెట్ల మధ్యలో నుంచి సంధ్యా సమయం చూడండి, నేను వీడియో తీస్తూ తీస్తూ ఉండగానే అలాగా ఒక చిరుజల్లు అయితే కురిసింది. మండు వేసవిలో చిరుజల్లు భలే ఉంటుంది కదా.
ఎందుకో ఈ మధ్య వాతావరణం అంటే ఇది కాదు, మన దేశంలో వాతావరణం కొంచెం గాబరాగా ఉండడం మూలాన నాకు వీడియోస్ అయితే తీసి పెట్టాలని అనిపించట్లేదు. మీకు అర్థమైంది అనుకుంటాను. వీడియోస్లో దాని గురించి ఎక్కువగా మాట్లాడకూడదు కదా. కొంచెం న్యూస్ చూసినా ఫోన్లో చూసినా కొంచెం ఇబ్బందికరమైన వార్తలు వినవలసి వస్తుంది. అందుకనే కొంచెం బాధ అనిపించి తీయలేకపోతున్నాను అనమాట. ఇంక ఇది బేగా శాంతియుతమైన వాతావరణం వస్తే బాగుండు అని నా కోరిక. ఇంక ఇదైతే నేను షార్ట్ వీడియో పెట్టాను కదా కందిరీగ. ఇది ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి ఫోన్లు, టీవీలు, మామూలుగా ఆడుకోవడం, నలుగురితో కలిసి తిరగడం, కొన్ని నేచర్లో ఉన్నవి తెలుసుకోవడం అలాంటివన్నీ తగ్గిపోతున్నాయి. మనం చూపించాలన్నమాట. మన శ్రమ మీద, మన శక్తి మీద, మన మేధస్సు మీద మనకు నమ్మకం ఉండి ప్రయత్నిస్తే సాధించలేనిది ఏమీ లేదు అన్నట్టు ఇదొక ఉదాహరణ అన్నమాట. ఒక చిన్న కందిరీగ అది ఎంత పెద్ద పట్టు పెట్టుకుందో చూడండి, ఎన్ని హోల్స్ ఉన్నాయో అందులో. మరి ఏం తెచ్చి పెడుతుందో లేకపోతే గుడ్లు పెడుతుందో ఏమో గమనించలేదు, కానీ అన్ని హోల్స్ అన్నీ మళ్ళీ మట్టి తెచ్చి ఒకే కందిరీగ నోటితోటే, తన నోటితోటే ముందు మట్టి తెస్తుంది, వాటర్ తెస్తుంది. దాన్ని ఏమో చక్కగా పూర్వం మిద్దిల్లు అలుక్కునేవారు కదా, మట్టితో మెత్తుకుని అలుక్కునేవారు, అలా అలికేస్తుంది అన్నమాట చక్కగా. ఇంకా అది ఎంత పగలగొట్టినా పగలదు. ఎక్కడి నుంచి తీసుకొస్తుందో సున్నం కూడా తీసుకొస్తుంది. మట్టి సున్నం వాటర్లో కలిపి ఉండ చేసి తీసుకొచ్చి ఇలా ప్లాస్టింగ్ చేస్తుంది అన్నమాట. నాకు ఆశ్చర్యం వేసింది, దగ్గర నుంచి చాలాసేపు గమనించి చూశాను. ఇంక ఇది మనకి మనుషులు నేర్చుకోవచ్చు కదా, ఇలాంటి నేచర్లో ఇలాంటివన్నీ చూసి మనుషులు ఎన్నో నేర్చుకోవాలి అసలు నిజంగా. చూస్తున్నారు కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎలా కప్పుతుందో ఒక్కొక్క హోల్ని. మరి దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? మన మీద మనకి నమ్మకం ఉండి మన సంకల్పం గట్టిదైతే సాధించలేనిది ఏమీ లేదు అన్నట్టే కదా. అందుకే మనం ప్రతి పనిని ఓపికగా ఓర్పుతో ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అందులోనే చదువుకునే పిల్లలు ముఖ్యంగా ఒకసారి మార్కులు రాలేదనో, పాస్ అవ్వలేదనో, లేకపోతే జాబ్ రాలేదనో, లేకపోతే సెటిల్ అవ్వలేదనో ఇలా రకరకాలుగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు, నిరాశ చెందుతూ ఉంటారు. అది పక్కన పెట్టి వేరేది ప్రయత్నించి సాధించడం నేర్చుకోవాలి. అలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళకి ఎప్పటికీ ఆనందంగానే ఉంటుంది. ఇలా నేచర్లో చాలా ఉంటాయన్నమాట. అందుకే పిల్లల్ని మొక్కల్లో తిప్పి ఇలాంటివన్నీ చూపించి మంచి అన్నీ చెప్పి రాత్రి పడుకునే ముందు శ్లోకాలు అవి, తెలుగు శ్లోకాలు అవి చెప్తూ ఉండాలన్నమాట. అప్పుడు మంచిగా పెరుగుతారు. కొన్ని ఆలోచనలు మనం వాళ్ళలో కల్పించాలి. మనం పూర్తిగా మార్చలేము, ఎవరి బుద్ధి వాళ్ళదే, కానీ మనం చెప్పే బాధ్యత మనకు ఉంటుంది. ఇంక ఇక్కడ రాధా మనోహరం పాదుల మీద నేను ఈ వాయిస్ తీయకంట అలానే ఉంచుదాం అనుకున్నాను. ఎన్నో రకాల పక్షులు కిలకిలా రావాలన్నమాట. ఈ సీజన్ వచ్చిందంటే ఎన్నో పువ్వులు వేసవిని మరిపించడానికి అనుకుంటాను. మల్లె పువ్వులు, రాధా మనోహరం పువ్వులు, ఈ పువ్వులు. అలాగే మనం వేయకంట ఆ తోటల్లో ఉన్న చెట్లకు కూడా బోల్డు రకాల పువ్వులు వస్తాయి.
కొండమల్లి ఉంటుంది, అది ఎంత మంచి సువాసన వస్తుందో. అలాగే ఇంకో చెట్టు ఉంటుంది, ఆ చెట్టు పేరు మర్చిపోయాను. సేమ్ సన్నజాజి పువ్వుల్లాగే ఉంటాయి, కొంచెం తిక్కుగా ఉంటాయి. ఎంత దూరమైనా మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలాగే గోరింటాకు చెట్లు కూడా పూతొస్తుంది ఈ సీజన్లో. ఏ సెంటు సరిపోదు, అంత మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూడండి, అలాగే అందుకే చెప్తున్నాను నేచర్లో ఎన్నో ఉంటాయి అన్నమాట, బోల్డ్ మంచి మంచి సువాసనలు వస్తూ ఉంటాయి అలాగా ఉదయాన్నే. ఇంక ఇక్కడ రాకీ ఫ్లవర్స్ వేసుకున్నాం కదా, ఎరుపుని అలాగే నీలం ఒకే చోట వేసాను. ఇక్కడ పందిరికి ఎక్కిద్దామని. నీలం అయితే పూసింది, ఎరుపు ముందే నేను చూసుకోలేదు, ముందు రోజు పూసి రాలిపోయింది అన్నమాట. ఈ పువ్వులంటే నాకు చాలా ఇష్టం, గతంలో చాలాసార్లు వేసాను, కానీ పదే పదే మారుస్తూ ఉండడం మూలాన చనిపోయి ఈసారి మార్చక్కర్లేదు. ఇంక ఇక్కడ కొంగ చూడండి, ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, చెప్పిందే చెప్తే మీకు బోర్ కొడుతుందేమో. మన గార్డెన్లో కొంగ బొమ్మలు పెట్టాలనుకున్నాను, నాకు అవసరం లేకుండా అవే వచ్చి చక్కగా అన్ని చోట్ల ఎలా వాలి ఎంజాయ్ చేస్తున్నాయి, ఎంజాయ్ చేస్తూ నాకు ఆనందాన్ని కల్పిస్తున్నాయి. ఇప్పుడు చూడండి వర్షం ఎలా పడుతుందో. నాకు ఇలా వీడియో తీస్తూ ఉండగానే ఇలా చిరుజల్లు పడిందన్నమాట. మిగతా చోట్ల వర్షం వీడియోలో కనిపించట్లేదు, అందుకని మళ్ళీ రాధామనోహరం బాదుల దగ్గరికి వచ్చి తీస్తున్నాను. ఇటుపక్క అంతా పూల చెట్లు వేసుకున్నాం కదా, ఇది పారిజాతం. పారిజాతం ఇంకా ఇప్పటికీ పోతుంది. ఉదయాన్నే మంచి సువాసన, పువ్వులు విచ్చుకోగానే ఎంతో మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇటు బ్యాక్ యార్డ్లోని ఇటు కాసే మనకి ఇది గోరింటాకు చెట్టు కూడా ఉంది. ఇంకా ఈ పువ్వులన్నీ కలిపి మంచి వాసన వస్తూ ఉంటాయి. ఇంకా చల్లగా వర్షం కురుస్తుంటే ఆ చల్లని గాలుల్లో మంచి సువాసన ఎంతో హాయిగా అనిపించింది. ఇంక ఇప్పుడు గార్డెనర్స్ అందరికీ మనకి ఇప్పుడు మొక్కలు కటింగ్స్, అలాగే గొప్పులు తవ్వుకోవడాలు, గార్డెన్ నీట్గా చేసుకోవటం, మళ్ళీ కొత్త విత్తనాలు వేసుకోవటం, పసుపు వేసుకోవటానికి ఇదే సీజను. ఎవరికైనా తెలియని వారు ఉంటే పసుపు ఇప్పుడు చక్కగా వేసేసుకోండి. నేనైతే ఇంకొక 15 రోజుల తర్వాత వేస్తాను, అంటే ఖాళీ సమయం లేదు, డబ్బులు రెడీగానే ఉన్నాయి కానీ వేయడానికి ఖాళీ లేదన్నమాట. నేను ఇక్కడ కాయగూరలు పళ్ళు కట్ చేసుకోవటానికి ప్లేట్ పెట్టుకుంటే ఎక్కడి నుంచి వచ్చిందో ఈ చీమ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, తేనె పూసలు అంటారు కదా, తేనె తాగి వచ్చినట్టు ఎంత బాగుందో. అయితే అన్ని రకాల మొక్కలు కటింగ్స్ చేయకూడదు. కొన్ని అయితే నేనైతే కొన్ని కటింగ్స్ అయితే చేశాను, కొన్ని అయితే గొప్పులు తవ్వించి గడ్డలు తీపిచ్చి నీరైతే పెడుతున్నాను. మనం ఇప్పుడు ఎండిపోయిన ఆకులు అయ్యి మొక్కలకు మల్చింగ్లు వేసుకోవాలి, ఎందుకంటే చాలా వేడిగా ఉంది కదా. ఈ వేడిని మనం పెట్టిన వాటర్ తడి ఆరిపోకుండా ఉండాలంటే మొక్కలు మొదట్లో వేస్ట్ క్లాతులు కానీ పేపర్లు కానీ వేసుకోవాలి, ఆ ఎండిపోయిన ఆకులు కానీ. ఇప్పుడు నేను ఈ మల్బరీ ప్లాంట్స్ అన్నీ కట్ చేస్తాను. తర్వాత పనికిరానివన్నీ కట్ చేసి తీసేసి పారేసాను. రకానికి రెండేసి ఉంచుకున్నాను ఈ మొక్కలు, ఇండోర్ మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్. ఇక్కడ మదర్ ప్లాంట్స్ లాగా ఇక్కడ నేను చెట్టు నేను పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ ఈ ఫెన్సింగ్ అంచు నుంచి పెట్టేశాను. ఇంతకుముందు ఇక్కడే ఉండే కదా, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను అనమాట ఈ మొక్కలన్నీ. నాకు కావాల్సినప్పుడల్లా మంచిగా కుండీలో పట్టుకెళ్ళి పెట్టుకుంటూ ఉంటాను ఇంట్లోనే. మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడతాను. అటు ఇటు పీస్ లిల్లీ పెట్టాను. ఇక్కడేమో కీపర్ టైప్ పెట్టాను. ఇక్కడ బాతుల కోసమని ఫెన్సింగ్ వేశారు, దానికి అల్లిద్దామని ఇక్కడ పెట్టాను అనమాట. నేను అప్పుడు ఎడీనియం కొమ్మలు పాతాను కదా, అవి కూడా కొన్ని బతికినాయి. అవి కూడా ఒక వీడియో చేసి పెడతాను, ఎడీనియం మొక్కలు కటింగ్స్ అవి చేశాను కదా ఎలా ఉన్నాయని. ఇంకా ఇప్పుడు మామిడి తోటలకి మందులు కొడతారు కదా, చాలా మటుకు సీతాకోక చిలుకలు ఇలా అయిపోతూ ఉంటాయి. నేను దానికి కొంచెం వాటర్ వేసి చెట్టు మీద పెట్టాను అనమాట. కొంచెం ప్రాణం వచ్చినట్టుంది, ఎగురుతోంది. ఎంత బాగుందో కదా, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఈ ప్లేస్ని ఎందుకు ఇలా నీట్గా ఇలా మొక్కలు తీసేసి మా ప్లేస్ అంతా ఇలా ఎందుకు చేశానంటే, బాతు పిల్లలు తెచ్చాం కదా, వాటిని ఇక్కడ పెట్టామన్నమాట. చూడండి మొత్తం ప్లేస్ అంతా నీట్గా అయిపోయింది. ఆ చివరిలో ఉన్నాయి బంతి మొక్కల కవర్లు, గ్రో బ్యాగ్స్. ఇక్కడ మూడు ఉంది, ఇక్కడ తన్నుకుంటామని చెప్పి బకెట్ ఇక్కడ మొక్క ఇక్కడ పెట్టాను. ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి కాబట్టి ఇండోర్ ప్లాంట్స్ అన్నీ సమ్మర్లో తెచ్చి ఇక్కడ పెడతాం అన్నమాట. మళ్ళీ మనకి సీజన్ వచ్చేసరికి చక్కగా రెడీ అయ్యి ఉంటాయి చెట్లు. చూడండి పందిర్లాగా ఎంత బాగున్నాయో, అందుకని చెప్పి చెట్ల కింద పెడతాను. ఎలాగూ మిల్లీ బగ్స్ వస్తాయి కదా, వాటికి ఏమైనా చిట్కాలు పాటించి మొత్తం అంతా మొక్క బాగా పెరిగి వర్షాలు వచ్చేసరికి నిగనిగలాడుతూ ఉంటాయి. అప్పుడు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని సరదాగా కొన్నాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను అనమాట. మనం బంతి మొక్కలు అయిపోయిన తర్వాత గ్రో బ్యాగ్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టించాను. మళ్ళీ సీజన్లో పట్టుకెళ్ళి సాయిల్ మిక్సింగ్ కలిపేసుకొని మళ్ళీ బంతి మొక్కలు వేసుకోవచ్చు. ఇక్కడ చెరుకు ఉంది, బాగా వచ్చింది. ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ ఎండగా ఉందని చెప్పి, ఎండ తగులుతుందని చెప్పి వేసాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడ చెట్టు నీడ వచ్చేసింది, ఇంకో దగ్గరికి మార్చుకోవాలన్నమాట. చెరుకు అయితే బాగా వస్తుంది, ఒకటే దుబ్బు ఉంది. మిగతా కుండీల్లో వేసినవి అన్నీ ఎలకలు కొరికేసాయి. ఇంటి ముందు ఉన్నది కూడా కొంచెం ఉంది కానీ బాగా రాలేదు. ఇదైతే చాలా బలంగా వచ్చింది. ఇది ఒక గెడ, రెండు గెడలు రెడీ అయినాయి, కొయ్యాలనుకుంటున్నాను. మనం కొయ్యాలనుకునే లోపలే ఉడతలో ఎలకలో ఏవోటి తినేస్తున్నాయి. అందుకని చెప్పి నేను పెద్ద పెరిగే వరకు ఉంచకుండా ముందే కట్ చేస్తున్నాను అనమాట. బ్లాక్ చెరుకు ఎంత తియ్యగా ఉందో, చాలా తియ్యగా ఉంది. ఇది చూసారు కదా, ఈ మొక్కలన్నీ ఇక్కడ అంచున పెట్టించాను. ఇప్పుడు ఆ నీట్గా చేసిన ప్లేస్కి ఇలాగ అడ్డుగా ఒక మెస్ వేసారన్నమాట. ఎందుకంటే ఆ బాతులు ఇటుపక్క రాకన్నా అవి వాటికి అక్కడ కుండీలతో వాటర్ పెట్టారు, రెండు కుండీలతో. ఇంకా మీరు చెప్తే నమ్మరు, బాతు పిల్లలు ఇంకా అందులో ములగడం రాలేదు. కాకపోతే ఎన్ని రకాల పక్షులు వచ్చి స్నానాలు చేస్తున్నాయో, ఎన్ని రకాలు అక్కడ వాటర్ తాగుతున్నాయో, నాకు అవి చూసి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే దేనికో దానికి ఉపయోగపడుతుంది కదా నీరు. ఇప్పుడు మండి వేసవిలో ఎన్నో తాగుతున్నాయి నీళ్ళు వచ్చి అక్కడ, దానికోసం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ బాతు పిల్లలు ఇక్కడ మోస్తున్నాం అన్నమాట. ఈ బాతు పిల్లలు మదర్ ఉంటే పర్వాలేదు, కానీ ఎవరైనా బాతు పిల్లలు తెచ్చుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మాకు పాములు, ముంగిసులు అన్నీ తిరుగుతూ ఉంటాయి, గెద్దలు, డాగులు అన్నీ వస్తాయి. ఈ బాతు పిల్లలు స్మూత్గా సున్నితంగా ఉంటాయి కాబట్టి ఏవైనా పట్టుకెళ్ళిపోవచ్చు. అందుకని జాగ్రత్తగా చూసుకోవాలి. 2-3 నెలలు అయిపోతే అప్పుడు ఇంక బాతు పిల్లల్ని ఇంకేమి ఏది డ్యామేజ్ చేయలేదు. బాతు పిల్లలు తెచ్చుకున్నప్పుడు మదర్ ఉంటే అది చూసుకుంటుంది. మేమేమో పిల్లలు ఒకటే తెచ్చాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ కేజీ పెట్టి కేజీలో మూసి వాటికి రోజు వాటరు, అలాగే ఫుడ్డు, అలాగే గడ్డి కట్ చేసిన గడ్డిని కట్ చేసి అది పెడతా ఉంటాం అన్నమాట మేపు. చూస్తున్నారు కదా అవి ఎలా తింటున్నాయో. కేజీలో ఉంది కదా, అది కొంచెం తడిసిపోయింది, అందుకని అలా పెట్టాను. ఈ కుండీలో మునిగి తడిసిపోయింది అన్నమాట, అందుకని అలా పెట్టాను. ఇవి తడి ఆరిపోతే బయటకు వదిలేద్దామని. ఈ ఐరన్ది కేజీ తెచ్చారు. ఈ గడ్డి ఇలా లేత గడ్డి తీసుకొచ్చి కట్ చేసి చూస్తున్నారు కదా, ఈ గడ్డి ఇలాంటిది ముక్కలు కట్ చేసి వేస్తే చక్కగా ఈజీగా తినగలుగుతాయి అన్నమాట. పెద్ద పెద్ద వేస్తే తినలేవు చిన్నపిల్లలు కాబట్టి. 2 నెలలు కానీ 3 నెలలు కానీ అయితే బాతు పిల్లలు బాగా పెరుగుతాయి. పెరిగిన తర్వాత అప్పుడు కొంచెం కొన్నిటి నుంచి తప్పించుకోగలవు. అంటే ఇంకా పెద్దగా ఉంటాయి, నక్కలు కుక్కలు ఉంటాయి, కుక్కలు పట్టేస్తాయి. కుక్కలు బాతు పెద్ద అయినా కూడా పట్టేస్తుంది. కొన్నిటి నుంచి మాత్రం తప్పించుకోగలవు. వాటికి ఫుడ్ అంటే వాటర్లోనే వేయాలి. నూకలు, గంటలు కొంచెం కొంచెం 2 స్పూన్లు వేయాలి, ఒకేసారి ఎక్కువ వేయకూడదు. బాతు చాలా సున్నితం, అందుకని చెప్పి వాటర్లోనే ఏం వేసినా మేమైతే పూర్వం మా దగ్గర ఉన్నట్లకి పెద్దట్లకి ధాన్యం శుభ్రంగా చెరిగేసి కడిగేసి ధాన్యం కూడా వాటర్లోనే వేసేదాన్ని. పెద్ద గొయ్యి తీసి ఆ గోతిలో వదిలేసేవాళ్ళం, అలా పెరిగేవి అన్నమాట. ఇది ఈ ప్లేసు నేను నీట్గా చేయించడానికైతే కారణం ఇండోర్ ప్లాంట్స్కి అలాగే బాతు పిల్లలకి. మొత్తం మీద ఈ పని పూర్తయింది. ఇంక ఇప్పుడు బాతులు ఇక్కడ ఈ ప్లేస్లో ఎంజాయ్ చేస్తే అనుకుంటున్నాను. మేము న్యూ గార్డెన్ ఉంది కదా, అక్కడికి వదులుతా అనమాట. రోజంతా అక్కడ గడ్డి తింటాయి, మార్నింగ్ ఈవినింగ్ మాత్రం ఇక్కడ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఎంజాయ్ చేస్తున్నాయో. ఓకేనా? ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఈ సమ్మర్ అయిపోయిన దగ్గర నుంచి గార్డెన్ వీడియోస్ ఉంటాయి. అన్ని టిప్స్ చాలా ఉన్నాయి, చూపించాలి చెప్పాలి అని అనుకుంటున్నాను మొక్కల గురించి. మీరు మన ఛానల్ని, వీడియోస్ని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటే రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ మీరు చూడొచ్చు. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్.